ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట నియోజకవర్గంలో బంగాళాఖాతం అల్పపీడన ప్రభావ కారణంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ పరిస్థితి కారణంగా సూళ్లూరుపేట పట్టణంలో నీటి మట్టం పెరిగి రైల్వే ట్రాక్పై నీరు చేరింది. వర్షం ప్రభావంతో పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. రైల్వే ట్రాక్పై చేరిన నీటిని మోటార్ల సాయంతో బయటకు పంపేందుకు అధికార యంత్రాంగం పనిచేస్తుంది. అయితే వర్షం ఇదే తరహాలో కొనసాగితే తీవ్ర నష్టం సంభవించే అవకాశముందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని స్థానిక అధికారులు సూచిస్తున్నారు. రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉండడంతో పునరావాస కేంద్రాలు సిద్ధం చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.